హాయ్ అండి, ఇలా దూదిలాగా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే దోశల్ని ఎప్పుడైనా ట్రై చేశారా? ఇవి ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వీటితో పాటు ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వని మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అదే కప్తో అరకప్పు వరకు అటుకుల్ని తీసుకున్నాను. అటుకుల్ని ఒకసారి వాటర్ వేసి కడిగి తర్వాత అందులోకి అరకప్పు వరకు వాటర్ వేసుకొని అటుకుల్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని రెండింటిని పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాల పాటు. ఆలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చట్నీ కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకొని ఇవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయ, అలాగే ఒక రెండు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఎండుమిరపకాయల్ని మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నాలుగు వేస్తున్నాను. ఇవి కారం ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఇవన్నీ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని
ఆ తర్వాత కలుపుతూ చక్కగా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం అల్లం, అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కావాల్సి ఉంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు కొంచెం, లేదంటే అవసరం లేదు. చూడండి, నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా చట్నీని థిక్ గ్రేవీ లాగా తీసుకొని పోపు పెట్టేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చూడండి రవ్వ చక్కగా నానిపోయింది కదా. చూస్తుంటే వాటర్ అన్ని అబ్జర్వ్ అయిపోయాయి కదా, చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకులు కూడా చక్కగా వాటర్ని పీల్చుకొని చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ అటుకుల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీటిని ఒక పది నిమిషాలు నానబెడితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఇందులోకి మనం పెరుగును వేసుకోవాలి. ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు పెరుగును వేసుకుంటున్నాను. పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దోసపిండిలాగా ఇలా చక్కగా తిక్కుగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, పిండి చక్కగా సాఫ్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టిష్యూ లేదంటే ఆనియన్తో ఒకసారి క్లీన్ చేసుకొని మనం దోశను వేసుకోవాలి. దోశని ఇలా మందంగా వేసుకోవాలి. చూడండి, నేను ఇలా చిన్న చిన్న దోశల్ని వేసుకుంటూ మందంగా వేసుకున్నాను. చూడండి, చక్కగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం దోశని కాల్చుకోవాలి. అప్పుడు దోశ చక్కగా కాలుతుంది. చూడండి, మనం ఆయిల్ ఏం వేసుకోలేదు. ఆయిల్ ఏం వేసుకోకుండా మనం ఇక్కడ దోశల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. అలాగే హెల్తీగా రవ్వ అటుకులతో కూడా చేసుకుంటున్నాం కాబట్టి మనకి చక్కగా హెల్త్కి చాలా మంచిది. చూడండి, కావాలంటే మరొక వైపు కూడా కాల్చుకోవచ్చు. ఇది నేను మరొక దోశ వేసి చూపిస్తున్నాను. ఇలా చక్కగా రెండు వైపులా కూడా కాల్చుకోవచ్చు. లేదంటే ఒకవైపే కాల్చుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మన ఇష్టం, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. చూడండి, చక్కగా అన్ని దోశలు ఇలా రెడీ అయిపోయాయి. ఒక్క రెండు దోశలు తింటే చాలండి, కడుపు నిండిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, దోశలు చక్కగా వచ్చాయి కదా. మీరు కూడా ఈ దోశల్ని మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.